ఫ్రెండ్స్, మీరు నా స్టోరీని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు మోటివేషన్గా ఉంటుంది. ఈ కథని ఇంకా ముందుకు తీసుకువెళ్ళగలుగుతాను. ప్రేమతో మొదలైన పగ ఎపిసోడ్ నెంబర్ 13. కార్తీక్ నవ్య చేయి పట్టుకుని మండపంలోకి తీసుకెళ్తూ ఉంటాడు. ఏమైంది అన్నయ్య, నన్ను తీసుకువెళ్తున్నావు? నేను నవ్యని, కారుణ్య అక్కడ ఉంది అని నవ్య అంటుంది. అబ్బా, ఎప్పుడు చూసినా మాట్లాడుతూనే ఉంటావుగా, వచ్చి సైలెంట్గా కూర్చో అని తీసుకువెళ్ళి కూర్చోపెడతాడు. అమ్మా, ఇతను నిన్ను చెల్లెలుగా దత్తత తీసుకోవాలనుకుంటున్నాడు. ఇదంతా నీకు ఇష్టమేనా? సాంప్రదాయబద్ధంగా అతను నిన్ను దత్తత తీసుకుంటున్నాడు అని పంతులు చెప్పడంతో నవ్య, కారుణ్య ఇద్దరూ షాక్ అయిపోతారు. నవ్య కన్నీళ్లతో, ఏంటి అన్నయ్య ఇదంతా, దత్తత తీసుకోవడం ఏంటి అని అడుగుతుంది. కారుణ్యకి ఆడపడుచుగా ఉండాలని అన్నావుగా, మాటలతో అన్నయ్య అని పిలువు అంటే సరిపోదుగా, నిజంగానే అన్నయ్య స్థానం ఇవ్వాలిగా, అందుకే అని కార్తీక్ అంటాడు. నవ్య కన్నీళ్లతో కారుణ్య వైపు చూస్తుంది. కారుణ్య నవ్య దగ్గరికి వచ్చి, ఎప్పుడు నాకు ఎవరూ లేరు, నేను అనాథని, ఒంటరిదాన్ని అంటావుగా, ఇప్పుడు దేవుడే నీకు మీ అన్నయ్యని ఇస్తున్నాడు అనుకో, కాదనకు అని కార్తీక్ దగ్గరికి వెళ్ళి చేతిలో చెయ్యి పెట్టి thank you Karthik అని కారుణ్య అంటుంది. బాబు, ముహూర్తానికి టైం అవుతుంది అని పంతులు గారు అంటారు. అలాగే పంతులు గారు అని ఇంకా ఏమీ ఆలోచించకుండా సైలెంట్గా కూర్చో రా కార్తీక్, నువ్వు కూడా కూర్చో, టైం అవుతుంది అని కారుణ్య అంటుంది. పంతులు గారు దేవుడి సన్నిధిలో వేదమంత్రాలు చదువుతూ నవ్యని కార్తీక్కి దత్తత ఇస్తారు. మీ ఇద్దరూ ఒక కడుపున పుట్టకపోయినా ఈ దత్తత వల్ల మీరు సొంత అన్నా చెల్లెలతో సమానం అని చెప్పి, ఇంక వెళ్ళి మీరు కూడా రెడీ అయ్యి అమ్మాయిని కూడా రెడీ చేసి తీసుకురండి, ఎక్కువ టైం లేదు అని పంతులు గారు అంటారు. ఇంకా ఏమైనా పూజ ఉందా అన్నయ్య అని నవ్య అడుగుతుంది. అవునురా అని పక్కకు తీసుకువెళ్ళి కారుణ్యని తీసుకువెళ్ళి పెళ్లి బొట్టు, బుగ్గన చుక్క, బాసికం కట్టి పెళ్లి కూతురుగా తీసుకురా అని చెప్తాడు.
నిజంగానా అన్నయ్య, ఇప్పుడు మీ పెళ్ళి జరుగుతుందా అని అడుగుతుంది. అవును, వెళ్ళి మీ వదినని రెడీ చేసి తీసుకురా అని కార్తీక్ చెప్తాడు. అలాగే వెళ్తున్నాను అని కారుణ్య దగ్గరికి వెళ్ళి బుగ్గన ముద్దు పెట్టుకుని నాతో రా అని తీసుకువెళ్తుంది. ఏమైందే, ఎక్కడికి అని కారుణ్య అడుగుతుంది. అబ్బా రావే చెప్తాను అని నవ్య తీసుకుని వెళ్తుంది. నువ్వు కూడా మీ అన్నయ్యలాగే మాట్లాడుతున్నావా అని కారుణ్య అంటుంది. నువ్వు నాకు ఆడపడుచు స్థానం ఇస్తానన్నావుగా, మాట నిలబెట్టుకునే టైం వచ్చింది. నీకు నేను ఆడపడుచును అవ్వాలంటే ముందు నువ్వు మా అన్నయ్యని పెళ్లి చేసుకోవాలి. అవునా అని నవ్య అడుగుతుంది. ఏంటే నువ్వు పెళ్లి చేసుకోకపోతే నీకు వదినని అవ్వలేనుగా, ఖచ్చితంగా చేసుకుంటాను. ఇప్పుడు ఇదంతా నాకు ఎందుకు చెప్తున్నావు అని కారుణ్య అడుగుతుంది. మట్టి బుర్ర చెప్తే కానీ అర్థం కాదు. ఇప్పుడు మా అన్నయ్యతో నీ పెళ్ళి, ఎక్కువ టైం లేదు, రెడీ అవ్వు అని నవ్య అంటుంది. ఇంత సడన్గా పెళ్ళి ఏంటి? మీ అన్నయ్య నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు. ఇంట్లో తెలిస్తే ప్రాబ్లం అవుతుందేమో అని కారుణ్య అంటుంటే, మా అన్నయ్య మీద నీకు నమ్మకం లేదా అని నవ్య అడుగుతుంది. అది కాదే అని కారుణ్య మాట్లాడబోతుంటే, నువ్వు ఇంకేం మాట్లాడకు, సైలెంట్గా కూర్చో అని రెడీ చేసి బయటకు తీసుకువెళ్తుంది. అప్పటికే కార్తీక్ రెడీ అయ్యి పెళ్లి బట్టలలో మండపంలో కూర్చున్నాడు. బయటకు వచ్చిన కారుణ్యని పెళ్లి కూతురులా చూడగానే కార్తీక్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. రెప్ప వేయకుండా అలా చూస్తూ ఉండిపోతాడు. అన్నయ్య, మా వదినకి దిష్టి తగులుతుంది, అలా చూడకు అని నవ్య అంటుంది. అందుకు చిన్నగా నవ్వి సిగ్గుపడతాడు. కారుణ్య మాత్రం ఏమీ మాట్లాడకుండా అలాగే కూర్చుంటుంది. కార్తీక్ నవ్యని ఏమైంది అని కళ్ళతోనే సైగలు చేస్తాడు. నవ్య కార్తీక్ చెవిలో నువ్వు పెళ్లి చేసుకుంటున్నట్లు ఒక్క మాట కూడా చెప్పలేదని కోపంగా ఉంది అని నవ్య అంటుంది. కార్తీక్ కారుణ్య వైపు చూసి తన చేయి పట్టుకుని చెప్పకపోవడం తప్పే, అందుకు సారీ. జీవితంలో ఇలాంటి రోజు మళ్ళీ రాదు. ప్లీజ్ కోపంగా కాకుండా నవ్వుతూ ఉండవే. నేనంటే నీకు ఇష్టమేనా? ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతాడు.
నాకు ముందే తెలిసి ఉంటే అమ్మకి చెప్పేదాన్ని కదా అని కారుణ్య అంటుంది. నేను చెప్తే నువ్వు ఇలా మారం చేస్తావని చెప్పలేదు. మనకి అంత టైం లేదు. పెళ్ళి అయిన తర్వాత ఇద్దరం వెళ్ళి అత్తయ్య ఆశీర్వాదం తీసుకుందాం. నువ్వు సంతోషంగా ఉన్నావని తెలిస్తే అత్తయ్య కూడా త్వరగా కోలుకునే అవకాశం ఉంది. నువ్వు ఇంకేమీ ఆలోచించకుండా హ్యాపీగా ఈ మూమెంట్ని ఎంజాయ్ చేద్దాం అని కార్తీక్ అంటాడు. అవును కారుణ్య, తర్వాత ఏమి జరిగినా అన్నయ్య చూసుకుంటాడు. మెడలో తాళి ఉంటే అన్నయ్య నీతో ఉన్నాడని ధైర్యం కూడా ఉంటుంది అని నవ్య కూడా చెప్తుంది. నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టమే కార్తీక్, కానీ ముందు చెప్పలేదని కొంచెం కోపం. నీ బాధని కూడా అర్థం చేసుకోవాలిగా. నేను హ్యాపీగానే ఉన్నాను అని తలదించుకుని సిగ్గుపడుతుంది. పంతులు గారు త్వరగా కానివ్వండి, ముహూర్తం టైం అయిపోతుంది అని నవ్య అంటుంది. ముందుగా గౌరీ పూజ చేయించి జీలకర్ర బెల్లం పెట్టడం అవడంతో పంతులు గారు కార్తీక్ చేతికి తాళిని ఇస్తారు. ఆ తాళిని కార్తీక్ చేతిలోకి తీసుకుని పంతులు గారు మంత్రాలు చదువుతుంటే నవ్య కారుణ్య జడ పైకి లేపి పట్టుకుంటుంది. కార్తీక్ కారుణ్య మెడలో మూడు ముళ్ళు వేసి కారుణ్య నుదుటిన ముద్దు పెట్టుకుంటాడు. కారుణ్యకి ఆనందంలో కళ్ళలో నీళ్లు తిరుగుతుంటాయి. పైకి లేచి కార్తీక్ కారుణ్య చిటికిన వేలు పట్టుకుని ఇద్దరూ కలిసి ఏడడుగులు వేస్తుంటారు. తర్వాత అరుంధతి నక్షత్రం చూపించి పెళ్లి తంతు మొత్తం పూర్తి చేస్తారు. ఇద్దరూ కలిసి పంతులు గారి ఆశీర్వాదం తీసుకుని ఇంటికి బయలుదేరుతారు. ముగ్గురు కలిసి కారులో వెళ్తుంటారు. కారుణ్య మాత్రం చాలా టెన్షన్ పడుతుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం కార్తీక్ అని కారుణ్య కంగారుగా అడుగుతుంది. ప్లీజ్ నా కోసం ఒక 10 నిమిషాలు వెయిట్ చెయ్యి, అలా కంగారు పడకు, అంతా నేను చూసుకుంటాను అని కార్తీక్ అంటాడు. ఏమో కార్తీక్, ఎన్ని చెప్పినా నాకు భయం తగ్గట్లేదు అని కారుణ్య అంటుంటే కార్తీక్ డ్రైవింగ్ చేస్తూ ఒక చేత్తో కారుణ్య చేయి పట్టుకుని, నా మీద నమ్మకం లేదా నీకు? ఏమీ కాకుండా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది, సరేనా, కంగారు పడకు అని కార్తీక్ అంటాడు.
ఏంటి నవ్య ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా కూర్చున్నావు, ఏమైంది అని కార్తీక్ అడుగుతాడు. ఏమీ లేదు, నాకు ఇదంతా కలలా అనిపిస్తుంది అన్నయ్య. ఇప్పటి వరకు నాకు ఎవరూ లేరు అని బాధపడేదాన్ని. కానీ ఇప్పుడు మీరు ఇద్దరూ ఉన్నారు. నేను ఇదంతా నమ్మలేకపోతున్నాను. నిజం చెప్పు, నువ్వు ఎవరు? నువ్వు డ్రైవర్ అయితే కాదు అని నవ్య అంటుంది. అందుకు కార్తీక్ చిన్నగా నవ్వి, నాకు కొన్ని రోజులు టైం కావాలి, అప్పుడు జరిగినది అంతా మీ ఇద్దరికీ వివరించి చెప్తాను. ప్లీజ్ ఇప్పుడు నన్ను ఏమీ అడగకండి అని చెప్తాడు. ఇంతలో కార్తీక్ కారుని ఒక పెద్ద ఇంద్రభవనం లాంటి ఇంట్లోకి తీసుకెళ్తాడు. వాచ్మెన్ గేట్ ఓపెన్ చేసి కార్తీక్ని చూసి నమస్తే సార్ అని అంటాడు. లోపలికి వెళ్తున్న కొద్దీ అదంతా చూస్తే ఇద్దరికీ ఒక అద్భుతాన్ని చూసినట్లు ఉంటుంది. అది చూసి వాళ్ళకి మాటలు కూడా రావట్లేదు. పెద్ద పెద్ద కారులు ఉంటాయి, చుట్టూ గార్డెన్స్, పెద్ద స్విమ్మింగ్ పూల్, చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇద్దరూ కిందకి దిగి బెదురు బెదురుగా చూస్తూ ఉంటారు. కార్తీక్ కిందకి దిగి లోపలికి వెళ్తూ వాళ్ళని చూసి, ఏంటి అక్కడే ఆగిపోయారు, రండి అని కారుణ్య చేయి పట్టుకుని నడుస్తూ ఉంటాడు. గడప దగ్గర ఒక పెద్దావిడ హారతి పట్టుకుని ఎదురు చూస్తూ ఉంటుంది. కార్తీక్ నవ్యని చూసి, ముందు నువ్వు లోపలికి వెళ్ళు, మీ అన్న వదినలకి హారతి ఇవ్వు అని అంటాడు. నవ్య అప్పటికే అదంతా చూసి షాక్లో ఉంటుంది. కార్తీక్ అలా అనగానే నవ్య కూడా నెమ్మదిగా లోపలికి వెళుతుంది. లోపలికి వస్తున్న నవ్యని చూసి, అమ్మాయి గారు మీరు ఈ ఇంటి ఆడపడుచుగా మొదటిసారి ఇంటికి వస్తున్నారు, కుడికాలు పెట్టి లోపలికి రండి అని అక్కడ పని మనిషి అంటుంది. అలా అనగానే అదంతా నవ్యకి కొత్తగా అనిపిస్తుంది. కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళి అన్నయ్య వదినలకి హారతి ఇచ్చి పేర్లు చెప్పి రమ్మని చెప్తుంది. కార్తీక్ నా భార్య కారుణ్యతో వచ్చాను అని అంటాడు. కారుణ్య మాత్రం అక్కడ అంతా చూసి కరెంట్ షాక్ కొట్టిన కాకిలా బిగుసుకుపోతుంది. వదిన నువ్వు కూడా చెప్పు, లేకపోతే లోపలికి రావడం కుదరదు అని నవ్య అంటుంది. కార్తీక్ కూడా కారుణ్య భయపడకు చెప్పు అని అంటాడు. కారుణ్య సిగ్గుపడి నెమ్మదిగా నేను నా భర్త కార్తీక్ వచ్చాము అంటుంది. అందుకు నవ్య, వదిన ఏమి చెప్పావు, అసలు వినబడలేదు, కొంచెం గట్టిగా చెప్పు అని అంటుంది.
నేను నా భర్త కార్తీక్ వచ్చాము అని కొంచెం గట్టిగా చెబుతుంది. ఇంకా ఇద్దరు కుడికాలు పెట్టి లోపలికి రండి అని నవ్య అంటుంది. లోపలికి వచ్చిన తరువాత కారుణ్య ముందుగా దేవుడి దగ్గర దీపం పెడుతుంది. హేమంత్ పరిస్థితి గురించి తెలుసుకున్న రాజ్యం ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మీకు స్టోరీ కనుక నచ్చితే కామెంట్ చేయండి. Thank you.